రైతులు రైతు బంధు పడలేదు అడుగుతున్నారంటే అడిగిన వాళ్ళని చెప్పుతో కొట్టాలని చెప్పి కూడా మంత్రి గారు అనడం జరిగింది. అదంతా కూడా సోషల్ మీడియాలో అందరూ తెలుసు, వైరల్ అయింది. మరి అలాంటి అనడము తగదు కాదు. ఎందుకంటే రైతు బంధు అనేది దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది దఫాలుగా తొమ్మిది విడతలు రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయంగానే మీరు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నారు. అదే రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. పెన్షన్ కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు వస్తుందని అన్నారు. లోన్ తీసుకోండి రైతులు కూడా మీరు ఇప్పుడైనా లోన్ తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు మాఫీ చేస్తామని అన్నారు. మరి ఇవన్నీ మీరు చేయక మళ్ళా ఉల్టా రైతులను తిట్టడం ఇవన్నీ భావ్యం కాదు. మీరు ఈ జిల్లాలో ఈ జిల్లాలో తిరిగిన ఈ జిల్లా ఈ ఇయర్ ఈ ఇయర్ ఈ ఇయర్ నేను
కేసీఆర్ని అలా పార్టీని మూసిగా పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ గోటి సరిపోడంట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. కేటీఆర్కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ గోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ మిస్టర్ బచ్చాగానివి, రేవంత్ రెడ్డి ఏలు గోటి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఒకటితో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కాదు. వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవరెడ్డి పేరు చెప్తే జడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. వాడు సర్పంచ్ కూడా గెలవడు. ఇక్కడే మాట్లాడుతున్నా, కూర్చో కూర్చో కూర్చో. బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు, పిల్లలు ఆ పిల్లలకి మెండలైంది, ఆ పిల్లలకి మెండలైంది. తీసేద్దాం. మనము బయటికి వెళ్ళాడు, బయటికి అమ్మ బుద్ధి కాదు. మా రోజు అలా అఫీషియల్ మీటింగ్ చేస్తున్నాం. బయటికి వెళ్ళాడు, తీసేద్దాం.